హాయ్ ఫ్రెండ్స్, కృష్ణా జిల్లాలో మోపిదేవి అనే ఊరిలో శ్రీ మోపిదేవి ఆలయం ఒకటి ఉన్నది. ఆ ఆలయంలో ఒక చెట్టు ఉన్నది. ఆ చెట్టుని రెండు పేర్లతో అయితే పిలుస్తారట. ఒకటి నాగమల్లి వృక్షం అని, రెండు శివలింగ వృక్షం అని పిలుస్తారట. ఈ చెట్టు యొక్క విశిష్టత ఏమైనా మనం మొక్కుబడులు మొక్కుకొని ముడుపులు కడితే త్వరగా ఆ మొక్కులు తీరుతాయని అక్కడ వాళ్ళందరి నమ్మకం. తర్వాత త్వరగా వివాహం కానివారు, సంతానం లేనివారు మొక్కుకొని ముడుపు కడితే మంచి జరుగుతుందని అక్కడ వాళ్ళందరి నమ్మకం. అలా ఎవరికైనా వివాహం త్వరగా కానివారు, సంతానం లేనివారు మోపిదేవి ఆలయంకి వెళ్ళి ఆ శివలింగ వృక్షం దగ్గర ముడుపు కట్టి మొక్కును తీర్చుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఈ నాగమల్లి వృక్ష విశిష్టత ఈ బోర్డులో అయితే రాసి ఉంది. ఓం నమ శివాయ. అందరికీ మంచి జరగాలని నేనైతే ఈ వీడియో తీసి పెట్టాను. ఓన్లీ ఆ చెట్టు విశిష్టత గురించే నేను వీడియో తీసి పెట్టాను. తర్వాత పక్కన గుడి అయితే ఉన్నది, మోపిదేవి గుడి. ఆ గుడి లోపల స్వామివారు సుబ్రహ్మణ్యం స్వామివారు శివలింగ రూప ఆకారంలో వెలసి ఉన్నారు. ఆ ఆలయంలో చిన్నపిల్లలకు చెవిపోగులు కుట్టించుట, అన్నప్రాసన చేయుట, నామకరణం చేయుట, బారసాలు చేయుట ఆ ఆలయం యొక్క విశిష్టత. సరే ఫ్రెండ్స్, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ.